హాయ్ గాయ్స్, ఈరోజు అంటే ఒక మనిషి తలుచుకుంటే సాధించాలంటూ ఏదీ లేదు అనడానికి ఒక ఉదాహరణ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మొత్తం అంతా వ్లాగ్. మేము వాకింగ్ చేస్తున్న పార్క్ అయితే ఎప్పుడు డెవలప్మెంట్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు దాంట్లో. అందులో భాగంగా ఏంటి అంటే ఇక్కడ ఒక సిమెంట్తో చేసిన ఒక చైర్ ఉండాలి. చైర్ అంటే లైక్ సోఫా లాంటిది అనమాట. అండ్ మీకు అందరికీ తెలుసు కదా పార్క్లో ఎట్లాంటి బల్లలు ఉంటాయో అట్లా అనమాట. ఇది ఇది వచ్చేసి మేము ఏంటి అంటే జిమ్ చేస్తున్న చోట ఎక్కడైతే ఉందో జిమ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, అక్కడైతే తీసుకొచ్చి ప్లే రీప్లేస్ చేద్దాం అనుకున్నారు. అంటే ఆల్రెడీ అక్కడ విరిగిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఆ చివర ఎవరు కూర్చోరు కాబట్టి ఆ చివర తీసుకొచ్చి ఫ్రంట్ వేద్దాము అన్నట్టుగా ప్లాన్ చేశారు. అండ్ పార్క్ వచ్చేది ఒక మంచి మనశ్శాంతి కోసం అండ్ అలాగే ఒక పీస్ఫుల్నెస్ కోసం, ఏ ఆలోచనలు లేకుండా హ్యాపీగా at least one hour time spend చేయాలని వస్తూ ఉంటాం కదా. ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. అయితే ఏంటి అంటే కనుక ఇక్కడ వచ్చేసి మేము ఇలా ప్లేస్ చేద్దామని విజయ్ గారు చెప్పినప్పుడు మాకు విజయ్ గారు ఎవరు అంటే కనుక మాకు పార్క్లో మొత్తం అన్నీ కూడా చూసుకునే ఆయన అనమాట. అండ్ అందరూ కూడా అంటే ఒక ఏ పనైనా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా ఒకరు చేసేవాళ్ళు ఉండాలి, చేయించే వాళ్ళు ఉండాలి, అండ్ ఒక ఆర్గనైజ్ చేసేవాళ్ళు కూడా ఉండాలన్నమాట. ఇట్లాంటి పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే నాకు విజయ్ గారు అనమాట పార్క్లో. అండ్ ఆయన్ని ఒక్క మాట ఇలా చెప్పాము అంటే దానికోసం ఖచ్చితంగా ఆలోచిస్తారు, ఇట్లా డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయాలి అని చెప్పేసి అంటే. అయితే ఇది మొత్తానికి ఎలాగైతే పట్టుబట్టి అక్కడి నుంచి వీళ్ళందరూ మొత్తం పార్క్కి ఎవరైతే వాకింగ్కి వస్తారో అందులో మెయిన్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక చేయి వేయడం జరిగింది. అండ్ అందరూ హెల్ప్ చేశారనమాట. మాకు చాలా బాగా అనిపించింది. అంటే ఒక పని మనం ఏమన్నా అనుకుంటే వెంటనే అందరూ గ్యాదర్ అయ్యి మేమున్నాం ముందు అని చెప్పి ఎలా అయితే మనకి చేస్తారో ఇంట్లో, అలాగే ఇక్కడ కూడా అనమాట. ఇలా ఇక్కడ కాదు ఇక్కడ వేయండి, అలా కాదు నేనంటే ఐడియాస్ అనమాట. ఒక్కొక్క ఐడియా ఒక్కొక్కలా ఉంటుంది, అందులో మనకి చాలా వరకు యూజ్ అవుతాయి అనమాట. అలాగ మాకైతే మొత్తానికి ఈ బల్లను అందరూ కలిపి సాయం పట్టి అక్కడ ఇక్కడ వరకు తీసుకొచ్చారనమాట, ఒక తొట్టి రిక్షా మీద వేసి. అండ్ చాలా బాగా అనిపించింది. ఇంత అంటే మనం ఎక్కడికైనా ఒక చోటకి వెళ్ళాము అంటే అక్కడ అక్కడ అందరూ కూడా మనతో కలిసిపోవాలి అనుకుంటాం, లేదంటే పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటాం, లేదంటే మనమే అందరితోనూ కలిసిపోతాం, ఇట్లా ఉండాలి అనుకుంటాం అనమాట. అయితే ఇప్పుడు చూపిస్తాను ఇక్కడ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు బల్ల అనేది. అదిగోండి అక్కడి నుంచి మీకు ఇందాక నేను చూపించాను కదా, ఈ ప్లేస్ నుంచి మొత్తం చుట్టూ అదంతా తిప్పి అక్కడంతా తిరిగి మొత్తానికి అయితే ఇక్కడ చేర్చారు లేడీస్ కూర్చోవడానికి అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న రెండు బెంచెస్ జెంట్సే ఆక్రమించేస్తున్నారు. సో లేడీస్కి సెపరేట్గా వేయించండి అంటే వాళ్ళైతే వేయించారు. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా చూసి మాకు. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మరి ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.